కూటమి ప్రభుత్వం ఏడాది సుపరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా nellore జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో A P Waqf board chairman, Nellore parliament T D P అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో ఘనంగా విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. వేడుకలకు nellore పార్లమెంట్ టీడీపీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డిలు హాజరయ్యారు. ముందుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి నివాళులు అర్పించి అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించి అందరికీ మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడారు.
nellore పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
తో ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నాను. ఈ ప్రభుత్వం ఏర్పడినప్పుడు గత ప్రభుత్వం చేసిన పనులకి ఈ రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది, ఆర్థికంగా చితికిపోయింది. ఈ రాష్ట్రానికి ఒక రాజధాని లేని రాష్ట్రంగా ఉండింది. ప్రజల్లో కన్ఫ్యూషన్, పెట్టుబడి పెట్టే వాళ్ళకి కన్ఫ్యూషన్, ఎవరు వస్తారో ఏమో, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎప్పుడు ఏది మా ఏ ఏ వైజాగ్ అంటారా, ఇంకోటి కర్నూలు అంటారా, ఏమంటారో ఎవరికి తెలియని పరిస్థితి. పిచ్చోడి చేతిలో రాయి ఇచ్చినారు. ఈరోజు అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉండే ఈ రాష్ట్రాన్ని ప్రపంచం, యావత్ ప్రపంచం ఎక్కడైతే తెలుగువారు ఉన్నారో వాళ్ళ అందరికి కానీ ఒక హోప్, ఒక నమ్మకం, ఈ రాష్ట్రం మళ్ళా గాడిలో పడింది. చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, కూటమి యొక్క సహకారంతో ఈ రాష్ట్రం మళ్ళా పరుగులు తీస్తుంది.
నిన్నటిదాకా చూసాం, ఏ ప్రభుత్వం కానీ ఏర్పడిన తర్వాత అన్నీ సవ్యంగా ఉంటేనే ఆరు నెలలు అవుద్ది చూసుకోవడానికి. ఇక్కడ ప్రతిదీ అన్యాయం. ఏ ఫైల్కి ఎవడు సంతకం పెట్టాడు, ఏ ఫైల్ ఏ డిపార్ట్మెంట్లో ఉందో కానీ ఎవరికి తెలియదు. లెక్కలన్నీ తారుమారు. అధికారులు అధికారుల పరిస్థితి ఎవడెప్పుడు జైల్లో వెళ్తాడో కానీ తెలియని పరిస్థితి అధికారులు. ఈ పరిస్థితుల్లో నుంచి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి కొంత సమయం పట్టింది. దానికి ప్రజలందరూ మీ యొక్క ఓపిక్కి, మీ నమ్మకానికి నిజంగా ధన్యవాదాలు తెలియచేస్తున్నా. ఈరోజు సూపర్ సిక్స్ చెప్పారు. ఈ సూపర్ సిక్స్ జరిగేదా, వీళ్ళు ఇస్తారా అని చెప్పారు. ఒక్కసారి గత ప్రభుత్వం చెప్పిన హామీని తిరగేసి చూస్తే ఆ రోజు పెన్షన్ ఇస్తా అన్నారు. ఆయన వెయ్యి రూపాయలు పెంచిన పెన్షను జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరం ఐదు సంవత్సరాలు ఇచ్చాడు. ఐదు సంవత్సరాలు ఇచ్చాడు, రెండు వందల యాభై రెండు వందల యాభై అంట. మేము ఈ ప్రభుత్వం రాగానే మాట ఇచ్చిన ప్రకారం నాలుగు వేల రూపాయలు మాట ఇచ్చిన రోజు నుంచి ఆ మూడు నెలలు కానీ రిట్రాస్పెక్టివ్ ఆ డబ్బులన్నీ కానీ వేయడం జరిగింది ప్రజలకి. ఈరోజు దాదాపు అరవై ఎనిమిది లక్షల మందికి ఈరోజు మనం పెన్షన్ ఇస్తూ ఉన్నాం. అలాగనే దీపం దీపం కానీ ఇవ్వరు అని చెప్పారు, దీపం పథకం కానీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇవన్నీ బాగుంది, పిల్లలకి బళ్ళు స్టార్ట్ అయిపోతున్నాయి, పిల్లలకి వీళ్ళు ఇచ్చేదా సచ్చేదా, ప్రతి ఇంట్లో ఎంతమంది బిడ్డలున్నా చదివిస్తారని ప్రబల్గా పలికారు, ఏం చేయరు అని చెప్పారు. ఈరోజు ఈరోజే తల్లికి వందనం. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి, ప్రతి బిడ్డకి చదువుకునే హక్కు ఉంది. ఒక బిడ్డకి ఇంట్లో జగన్మోహన్ రెడ్డి ఆలోచనలన్నింటినీ ఉంటాయి. గతంలో మనం చంద్రన్న బీమా అని తెచ్చాం. మేజర్ అందరికీ, ఎవరైతే మేజర్ ఉన్నారో వాళ్ళందరికీ మనం ఇన్సూరెన్స్ చేశాం. జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఒకరికి ఒకరికి చేశాడు. అంటే ఎవరు ఎవరికైనా ఆ ఇంటి పెద్ద పోతేనే ఇంకా వేరే వాళ్ళకి విలువ లేదు, వేరే వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఆ ఫ్యామిలీకి లేనట్టు. మేము చూసాం ఇక్కడ రూరల్లో ఆడవాళ్ళు పనులకు పోయి కూలి పనులకి వెళ్ళి ట్రాక్టర్ బోల్తా పడితే ఆ ఆడవాళ్ళందరూ ఎంతోమంది చనిపోతే ఒక్క రూపాయి రాలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి పాలసీస్ అట్టుంటాయి. ఇక్కడ కానీ బిడ్డలకి ఇచ్చే దగ్గర కానీ ఒక బిడ్డకే చెప్పారు అంటే మిగతా ఇంట్లో ఇంకో ఇంకో ఇద్దరు బిడ్డలుంటే వాళ్ళకి చదివాల్సిన అవసరం లేదు, కూలి పనికి పంపాలి. అందుకోసమే ఆలోచించి చదువు అనేది ప్రతి ఒక్కరి హక్కు కాబట్టి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కానీ పదిహేను వేల రూపాయలు ఇస్తామని కానీ చెప్పడం ఈరోజు దాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో బాగుపడాలంటే, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే సంక్షేమం మాత్రమే కాదు, అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు వచ్చిన వచ్చిన మూడు నెలల్లోనే రోడ్ల పరిస్థితి అధోగతి ఉంటే ప్రతి రోడ్డు పాట్ హోల్స్ అన్నీ రాష్ట్రం మొత్తం కానీ పాట్ హోల్స్ని మొత్తం కానీ క్లియర్ చేశారు, రోడ్లని ఇబ్బంది లేకుండా చేయగలిగారు. అదేవిధంగా పెట్టుబడులు పెట్టుబడులు అనేక పెట్టుబడులు లక్షల కోట్లు వైజాగ్లో కావచ్చు, ఇక్కడ మన రామాయపట్నంలో కావచ్చు, ఆయిల్ రిఫైనరీస్ తెచ్చారు, శ్రీ సిటీలో అనేక కంపెనీస్ తీసుకువచ్చారు. లక్షల ఉద్యోగాల కోసం ఉద్యోగాలు వస్తేనే ఈరోజు పదో తరగతి ఇంటర్మీడియట్ అన్నీ చదివిస్తున్నాం, బాగుంది. ఆ బిడ్డలు బయటకు వచ్చి కాళ్ళ మీద నిలబడాలంటే ఎట్టా ఉద్యోగాలు కావాలి. ఆ ఉద్యోగాల కోసం అనేక ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు రైల్వే జోన్ రైల్వే జోన్ గతం నుంచి ఎప్పటి నుంచో కోరిక, దాన్ని తేలేకపోయారు. ఈసారి రైల్వే జోన్ తెచ్చి ఆ పనులు కానీ స్టార్ట్ అయ్యాయి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ అయిపోయింది, ప్రైవేటైజేషన్ అయిపోయింది, అమ్మేశారు, ఎత్తేశారు అని చెప్పారు. ఈరోజు దానికి కానీ నిధులు తీసుకువచ్చారు. పోలవరం స్టార్ట్ చేశారు, పన్నెండున్నర వేల కోట్లు పోలవరంకి తీసుకొని రావడం జరిగింది. ఈరోజు నేను చెప్తా పోతా ఉంటే అనేక ఫార్మర్స్ కోసం రైతులు మన వెన్నెముక. ఆంధ్రప్రదేశ్లో sixty eight percent sixty eight percent income comes from the farmers, agriculture activity. వాళ్ళని కాపాడాల్సిన పరిస్థితి ఉంది, వాళ్ళని కాపాడుకుంటున్నాం. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేజర్ ప్రొక్యూర్మెంట్ చేసి పక్కన రోజు వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ జరిగింది. గత ప్రభుత్వంలో రైతు కొనుగోలు కేంద్రాలు పెట్టారు, కానీ కొనుగోలు చేసేది ఎప్పుడు తెలియదు. ఒకవేళ కొనుగోలు చేస్తే ఆ డబ్బులు ఇచ్చినా ఎప్పుడు ఇస్తారనే కానీ తెలియని పరిస్థితి. మెగా డిఎస్సి మెగా డిఎస్సి ఎంతమంది బిడ్డల యొక్క కళ, చదువుకొని ఉద్యోగాలు లేక ఆ మెగా డిఎస్సి కానీ రాగానే చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఏదైతే రిజిస్ట్రేషన్లో ల్యాండ్ అది ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒక ప్రణాళికగా తయారు చేసుకున్నాడో చేస్తున్నా. ఏదేమున్నా ఈ రాష్ట్రానికి ఇంకా ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఈ రాష్ట్ర ఆర్థిక ఆర్థిక క్యాపిటల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రీస్ని ఇంకా తేవాల్సిన అవసరం ఉంది. అవి అన్నీ పైప్ లైన్లో ఉన్నాయి. ఒక్క సంవత్సరం అయింది. ఈ నెక్స్ట్ ఇయర్లో ప్రతిదీ కానీ పుంజుకుంటాయి. ప్రతిదీ కళ్ళకు కనిపించేటట్టు ఈరోజు వస్తుంది. క్యాపిటల్లో ఈరోజు ఎంత క్విక్గా పనులు జరుగుతున్నాయి, ఎంత క్విక్గా పనులు జరుగుతున్నాయి. ఒక్కసారి క్యాపిటల్ ఒక ముఖ చిత్రం ఒక రిసెంబ్లింగ్ లెవెల్లో వస్తే పెట్టుబడులు, అనేక పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వస్తాయి. మళ్ళా ప్రజలు కానీ గుర్తుపెట్టుకోవాలి, ఇది లోపల బయట ఆట కాదు. ఈ సంవత్సరం ఈసారి ఆయనకిచ్చాము, ఈ సంవత్సరం ఈయనకిచ్చాము అనేది కాదు. మన బిడ్డల భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు రాబోయే రోజులు కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వంకి మళ్ళా పగ్గాలిస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు నా భూతో నా భవిష్యత్తు ప్రపంచంలోనే నెంబర్ వన్ సిటీగా, నెంబర్ వన్ స్టేట్గా కానీ ఆంధ్ర రాష్ట్రం అవుద్దని మీ అందరినీ కోరుకుంటూ, మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మీ యొక్క అమూల్యమైన ప్రేమ, అభిమానం ఓట్లేసి ఈ ప్రభుత్వాన్ని మీరు తెచ్చుకుందానికి మీ ప్రభుత్వం దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని తెలియచేస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో ఏదైతే చెప్పారో ఏదైతే చెప్పలేదో అవి కానీ చేస్తాం. ఒక్క మాట చెప్తా నేను, అన్నం పెట్టలేని వ్యక్తి పోయినసారి జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకు అన్నం పెట్టే అన్నాన్ని తీసేసిన రాజు. రాజుకు ఉండాల్సిన గుణం ఏంటంటే బువ్వ పెట్టడం, ఒకరికి సహాయం చేయడం. ఆయన రాళ్ళు రత్నాలు అవి ఇవ్వబడలే. మనకు భోజనం ఐదు రూపాయల భోజనం ఆయన ఇంటిది కాదు కదా, ఐదు రూపాయల భోజనం పెట్టలేని అతను ఈరోజు రెండు వందల ముప్పై అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ఇంకో అరవై డెబ్బై కానీ స్టార్ట్ చేస్తారు. ఇవన్నీ కానీ ప్రజల కోసం, ఈ ప్రజల పక్షమైన పక్షపాతైన ఈ గవర్నమెంట్ని మీ అందరూ ఆశీర్వదించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.